Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే సోమవారం సంత ఫ్రెండ్స్. ఇది శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడుమూరు విలేజ్లో అయితే జరుగుతుంది ప్రతి సోమవారం అయితే ఈ సంత. ఈ సంత అయితే మార్నింగ్ 5:30 నుంచి అయితే 12 వరకు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకైతే కోళ్ళు, గొర్రెలు, మేకలు, ఎద్దులు అన్ని రకాల జంతువులు అయితే రావడం అయితే జరుగుతాయి. అమ్మకాలు కొనుగోలు అయితే జరుగుతాయి. మీరు కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వారం రేట్లు ఎలాగ ఉన్నాయి ఏంటనేది అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈ వారం అయితే నార్మల్గానే ఉన్నాయి, మరీ ఎక్కువ లేవు తక్కువ లేదు. మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటాయి రేట్లు అయితే. చూడండి, ఈ ఆవు అయితే Ongole cross friends, Jersey Ongole cross 30,000 చెప్తున్నారు, 30,000. ఆవు అయితే చాలా ఎత్తుగా ఉంది. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు, చాలా పెద్ద ఆవు. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంకా టైం అయితే ఉంది ఈ డెలివరీ అవ్వడానికి అయితే, ఏంటానికైతే పక్కా టైం అయితే ఉంటుంది. 20 రోజులు అయితే, 20 డేస్ అయితే పక్కా టైం అయితే ఉంటుంది. 20 రోజులు అయితే ఈంతుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు వస్తుందో విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. క్రాస్ బీట్ కాబట్టి పాలు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసుకుని అయితే కొనుక్కోవాలి. మొదటి ఈత ఫ్రెండ్స్, జెర్సీ ఒంగోలు క్రాస్. ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే మన సంతకైతే వస్తాయి. మరి ప్రతి వారం అయితే రావు, వారం తప్పి. ఈ ఆవు అయితే చూడండి, ఇది నాలుగో ఈత ఆవు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండో రోజులు అవుతుంది ఈని. ఆడదూడ, మంచి ప్యూర్ జెర్సీ ఆడదూడ అయితే పుట్టడం జరిగింది ఆవుకైతే. ఇది నాలుగో ఈత ఆవు అని చెప్తున్నారు. రేట్ అయితే 22,000 చెప్తున్నారు, 22,000. పాలు అయితే ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది, చెప్పినంత కాదు. రేట్ అయితే మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి ఆవు, ఈయనైతే 2 డేస్ అవుతుంది. ఆవైతే జెర్సీ క్రాస్ బీడు. ఈ ఆవైతే చూడండి 45,000 చెప్తున్నారు, 45,000. ఇంతకుముందు ఈతలో 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆవైతే short friends, pure Jersey quality wise అయితే మంచి క్వాలిటీ. ఇంకైతే 15 డేస్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంది. పక్కా పూటకి 6 లీటర్లు చొప్పున రోజుకి 12 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా 15 రోజుల్లో ఈంతుందని చెప్తున్నారు. రేట్ 45,000 అయితే చెప్తున్నారు. చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఆవు అయితే ఇప్పుడు ఈంతే మూడో ఈత ఆవు అని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా నెమ్మదిగా అయితే ఉంది. ఈ టైప్ ఆవులు అయితే సింగిల్గా మన హౌస్ పర్పస్ కోసం పెంచుకునే వాళ్ళకైతే బాగుంటుంది ఫ్రెండ్స్. మేపుకోవడానికి అయితే మనం దానా ఖర్చు అయితే మనకు తగ్గుతుంది. ఆవు అయితే షార్ట్ ఉంటుంది, మనం ఎటు పక్క తిప్పి మేపుకోవడానికి అయితే బాగుంటుంది. పాలు కూడా 6 లీటర్లు ఇస్తుంది కాబట్టి మనకి పుష్కలంగా మన హౌస్ పర్పస్ పాలు అయితే ఉంటాయి. ఈ టైప్ ఆవులు అయితే సింగిల్ జెర్సీ కొనుక్కునే వాళ్ళ కోసం అయితే ఈ టైప్ ఆవులు అయితే బాగుంటాయి. భారీ ఆవులు అయితే బాగా ఫ్రెండ్స్, ఎందుకంటే ఓన్లీ సింగిల్ ఆవులు మేపుకునే వాళ్ళకి మీడియం సైజు షార్ట్ ఆవులు కొనుక్కుంటే బాగుంటుంది.
మీరైతే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి నా వీడియోకి. కామెంట్ రూపంలో ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, 35,000 చెప్తున్నారు, 35,000 చెప్తున్నారు. ఇప్పుడు వీంతే మూడవ తావు ఆడదోడ ఫ్రెండ్స్. ఇది పాలు 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఈయనైతే 3 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. మంచి ఆవు ఫ్రెండ్స్, మరీ హైట్ కాదు మరీ షార్ట్ కాదు, Jersey cross breed, medium size ఆవు, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్. ఈ టైప్ ఆవులు అయితే బాగుంటాయి, పాలు కూడా ఇస్తాయి. ఇంకా దాన పెంచే కొద్ది పాలు పెరిగే అవకాశం కూడా ఉన్నది. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఆ దూడ కూడా మంచి క్వాలిటీ దూడ అయితే పుట్టడం జరిగింది. ఏదైనా ఈయన ఆవులు కొనేటప్పుడు అయితే కంపల్సరీ రూమ్ అయితే చూసుకోండి, ఎందుకంటే ల్యాగ్లో కూడా పాల మోదలు అయితే వచ్చే అవకాశాలు కదా ఉంటాయి. చూడండి, జెర్సీలో మీడియం సైజ్ ఆవు, కోయంబత్తూర్ బ్రీడ్ అయితే మిక్సింగ్ అయింది. జెర్సీ కోయంబత్తూర్ బ్రీడ్ మిక్సింగ్ అయింది. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు ఈ ఆవు. చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి రేట్ అయితే 45,000 చెప్తున్నారు. పాలు అయితే ఇంతకుముందు ఎత్తున్న 6-6 చొప్పున రోజుకి 12 లీటర్ పాలు ఇచ్చిందని చెప్తున్నారు. చెప్పినంత కాదు, ఇంక మనం చూసుకొని అయితే కొనుక్కోవాలి, ఎందుకంటే చేతికి సంతలో అయితే నిజాలైతే ఎవరు చెప్పరు, అమ్మేవాడు కూడా కొనేవాడు కూడా. మనం చూసుకొని అయితే కొనుక్కోవాలి కంపల్సరీ సంతలోన. ఇదైతే ఆవైతే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, బ్రీడ్ కూడా మంచిగా ఉంది, పాలు అయితే పక్కా అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, చూసుకోండి. యావైతే చూడండి, రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000 చెప్తున్నారు. హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఆవు అయితే హైట్గానే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత అని చెప్పుకోవాలి మనం. ఇంకా 15 డేస్లో అయితే వేయడానికి అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. ఇంకా మంచి పొదుగు అయితే చేసే అవకాశం అయితే ఉంది. చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఫ్రెండ్స్. ఆవు అయితే లెంత్ హైట్ అయితే ఉండవలసిన రీతిలో ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఇంకా పాలు అయితే మనం ఖచ్చితంగా అంచనా మీద చెప్పలేము. ఎంత బ్రీడ్ అయినా ఎంత జాతి అయినా ఫస్ట్ లాక్టేషన్ పాలు అయితే చెప్పలేము. అంచనా మీద అయితే కొనుక్కోవాలి ఇన్ని ఇస్తుంది అనే విషయం అయితే. సెకండ్ లాక్టేషన్కి అయితే మనం చెప్పుకోవచ్చు, అది ఆల్రెడీ ఒక ఈతలో పాలు ఇచ్చింది కాబట్టి సెకండ్ లాక్టేషన్ పాలు పెరిగే అవకాశం ఉందని అయితే చెప్పుకోవాలి. ఇది చూడండి, ఇది థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. మూడు ఈత ఆవు, రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000 అయితే చెప్తున్నారు. పాలు అయితే 7-7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. జెర్సీ క్రాస్ బ్రీడ్ ఫ్రెండ్స్, ఇది మీకు ఇంతకుముందు చెప్పాను. క్రాస్లు అయితే మ్యాక్సిమం 80% వరకు అయితే పాలు అయితే బాగానే పోస్తాయి క్రాస్ బ్రీడ్లు. ఇది కూడా ఆ టైప్లో క్రాస్ బ్రీడ్, జెర్సీ క్రాస్ బ్రీడ్. ఇది ఇంకా 1 వీక్లో వేయడానికి అయితే రెడీగా అయితే ఉంది. ఆవు అయితే హైట్ కాదు షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు. ఇంకా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఏది కూడా చెప్పినంత కాదు, రైతు చెప్పినంత కాదు, అక్కడ దళారైనా వ్యాపారి అయినా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. యావైతే చూడండి, హెచ్ఎఫ్ క్రాస్, ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అయితే కాదు, హెచ్ఎఫ్ క్రాస్. రేట్ అయితే మనకు 45,000 చెప్తున్నారు, 45,000 చెప్పినంత కాదు. ఇంకా ఇది కూడా ఒక 10 డేస్లో వేయడానికి అయితే రెడీగా అయితే ఉంది. ఇది కూడా మంచి పాలిచ్చే అవకాశం అయితే ఉంది క్రాస్ కాబట్టి చూసుకొని అయితే కొనుక్కోవాలి. ఆవైతే హైట్గా అయితే ఉంది, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి అంచనా మీద అయితే కొనుక్కోవాలి.
ఇంకైతే 10 డేస్ దాటే ఈనుతుంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా. చూడండి హెచ్ఎఫ్ క్రాస్. ఇది చూడండి జెర్సీ. ఇది జెర్సీలో మంచి quality friends, heavy milking capacity కలిగిన ఆవు. ఇంకా 1 మంత్ దగ్గర అయితే ఏంటంటే రేట్ అయితే ఉంది. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000 చెప్పినంత కాదు. ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. ఆవు అయితే పక్కా నెల రోజులు అయితే టైం అయితే ఉండడం జరుగుతుంది ఈ ఆవుకి. పూటకి ఇంతకుముందు ఎదురు 8-9 చొప్పున పాలు అయితే ఇచ్చేదని చెప్తున్నారు. ఏవైతే చూడండి మనకు తెలిసిన సబ్స్క్రైబ్, మన సబ్స్క్రైబ్ అయితే కొన్నారని చెప్తున్నారు. 25,000 కొన్నారని చెప్తున్నారు. పాలు అయితే 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడే సంతలో మన సబ్స్క్రైబర్ ఆయన కొన్నారని చెప్తున్నారు 25,000కి. ఆవైతే హెచ్ఎఫ్ క్రాస్ బీడు మగదూడ దగ్గర ఈయనైతే 3 మంత్స్ అయితే అవుతుందని చెప్తున్నారు. ఇంక చెప్పినంత కాదు, ఇంక బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది కంపల్సరీ. ఏది కూడా సంతలో మనం చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే మంచి మిల్క్. చూడండి వీళ్ళు కూడా మన సబ్స్క్రైబ్సే మేక పిల్లలు అయితే కొన్నారని చెప్తున్నారు. హాయ్ అన్న అని మనకి హాయ్ చెప్తున్నారు మన సబ్స్క్రైబ్స్. యావైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ మొదటి తావు. ఇంకా టైం అయితే ఉంది. రేట్ అయితే 30,000 అయితే చెప్తున్నారు. జెర్సీ క్రాస్ బీడ్ ఇది. ఇంకా దగ్గర టైం అయితే ఉంది, చెప్పినంత కాదు. ఇంక మంచి బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మిల్కింగ్ కెపాసిటీ కలిగిన అవే. ఇంక టైం అయితే ఉంది కాబట్టి పొదుగైతే కనిపించట్లేదు. ఇంకా పెయ్యి అయితే పళ్ళు చేయలేదు. జెర్సీ క్రాస్ బీడ్ ఇది. ఫైనల్గా అయితే మనం బేరం చేసుకునే అంటే రీజనబుల్గానే వస్తుంది. ఆవైతే షార్ట్, హైట్ అయితే కాదు, తొలిపెయ్య. Jersey cross, pure Jersey cross, pure Jersey అయితే కాదు. కాకపోతే టైం అయితే ఉంది. సంతకాయ అయితే పెద్దగా ఆవులైతే ఈ వారం అయితే రాలేదు. మంచి హెవీ మిల్కింగ్ కెపాసిటీ పెద్ద ఆవులు అయితే పెద్దగా ఏమి రాలేదు.
ఏది ఎక్కడున్నాను?
నాకు వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోద్దు friends.
వెళ్ళిపోను.
Thank you for watching.